ఓం నమో భగవతే శ్రీరమణాయ. యోగము అంటే కలయిక. సాధకుడు తనకు లక్ష్యభూతమైన పరమాత్మతో ఐక్యం మగుట. యోగము అనే శబ్దం జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావడాన్ని సూచిస్తుంది. రమణ బోధలో జ్ఞానానికి, జ్ఞాననిష్టకు ప్రాధాన్యం ఉంటుంది. రమణయోగము అంటే పరతత్వ ప్రాప్తికై శ్రీరమణులు బోధించిన మార్గము, రమణులు ఉపదేశించిన ఉపదేశము. రమణ యోగ సూత్రములలో మొదటిది ఆత్మనిష్ఠుడవు కమ్ము. రమణ యోగ సూత్రములలో ఇది ప్రథమ సూత్రము. ఆత్మ అనే పదము దేహము, ప్రాణము, మనస్సు, బుద్ధి, జీవాత్మ, పరమాత్మ ఇలా అన్నింటినీ సూచించే మాట వాస్తవమే. కానీ ఇక్కడ ఆత్మ శబ్దం పరమాత్మ సూచకం. ఆత్మశబ్దం పరమాత్మకు జీవాత్మకు కూడా ఉపయోగింపబడుతుంది. మనము జీవులమే అన్న భావన మనలో దృఢంగా నాటుకుని ఉన్నది కనుక దీనిని గురించి గురువు బోధించవలసిన అవసరం లేదు. పరమాత్మ నిష్టలో ఉండడమే మన లక్ష్యంగా ఉండాలని రమణులు బోధించారు. అంటే సాధకుడు సకల ప్రాపంచిక వ్యవహారముల నుండి, జగద్భావల నుండి వైదొలగాలి. అతడు మరో జన్మ ఎత్తినట్టుగా ఆత్మజీవనంలోకి అడుగుపెట్టాలి. సామాజిక కర్తవ్యాల నుండి, సంబంధాల నుండి విముక్తుడై సకల వ్యవహారాలను పరిత్యజించాలి. ఇది కఠినమైన నియమం. ముముక్షువైన వాడు నిస్సంగుడై ఉండడం తప్పనిసరి. రమణ సత్వ సాధకుడైన వాడు వ్యక్తిగత విషయాల పట్ల కూడా అనాసక్తితో ఉండాలి. వృద్ధుల కోసమో, సిద్ధుల కోసమో, స్వర్గభోగాల కోసమో తాపత్రయపడకూడదు. ఏదో దివ్య లోకాల కోసం అర్రులు చాచకూడదు. రమణ బోధ ప్రకారం ఆత్మనిష్టాతరులమై ఉండేందుకు మనకు ఏ దేవుడు, ఏ దేవతలు, ఏ సిద్ధులు అక్కరకు రారు. ఆత్మనిష్ట అన్నప్పుడు నిష్ట శబ్దాన్ని గురించే విచారించాలి. ష్ట అంటే నెలకొని ఉండడం, నిష్ అంటే స్థిరంగా తిరిగి వెలుపలికి రాకుండా. రమణ బోధల్లో నిష్ అనే శబ్దానికి అర్థం ఇదే. ఈ పరమోచ్చ స్థితికి చేరిన తరువాత మరలా అక్కడి నుంచి తిరిగి రావడం అంటే వెనుకకు మరలడం, కిందకి జారడము. అటువంటి ప్రశ్నే ఉండదు. యోగ శాస్త్రానుసారం సాధకుడు కేవలం నిర్వికల్ప సమాధి నుండి కూడా జాగృత దశకు తిరిగి వస్తాడు. అతని ఏకాగ్రత మందగించినప్పుడు అలా జరుగుతుంది. భగవాన్ దీనిని సాధనావస్థగానే పేర్కొన్నారు, సిద్ధావస్థగా కాదు. లక్ష్యసిద్ధి అంటే అది కాదు. సహజ స్థితియే సిద్ధస్థితి. అదే ఆత్మస్థితి, స్వస్థితి. వ్యక్తి తన స్వస్థితిని మరిచినప్పుడే, అనగా ఆత్మ విస్మృతికి లోనైనప్పుడే జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అనే భావనలు నెలకొంటాయి. ఈ సూత్రంలో లక్ష్యం ఏమిటో నిర్వచించబడింది, స్పష్టీకరించబడింది. తదితములైన వ్యాపారములన్నీ భగవాన్ దృష్టిలో వ్యర్థమైనవే. ఈ లోకాన్ని భూతల స్వర్గంగా మార్చుదామన్న ఆలోచన కూడా వ్యర్థమైనదే.
ఆత్మజ్ఞానం లేనివానికి జగత్తుకు తనకు ఉన్న సంబంధం ఏమిటో, ఈశ్వరునికి తనకు ఉన్న సంబంధం ఏమిటో అర్థం కాదు. జగత్తును ఉద్ధరించడం అంటే ఏమిటో అర్థం కాదు. ఆ పనిని అతడు విజయవంతంగా చేయలేడు, చేయడు కూడా. అందుచేతనే జగన్నిష్ట కంటే, ఈశ్వరనిష్ట కంటే ఆత్మనిష్టయే అత్యంత ప్రధానమైనది అని భగవాన్ ఈ సూత్రములో స్పష్టంగా బోధించారు.